ఇది దుర్యోధనుడిలోని భయాన్ని, సెల్ఫ్ డౌట్స్ని క్లియర్గా చూపిస్తుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, దృష్టద్యుమ్నుడు పుట్టిందే ద్రోణాచార్యుడిని చంపడానికి. ఇది ఓ గురు శిష్యు సంబంధాల్ని చీల్చేసిన విషాద కథ. అది మనం ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. Now coming back to the story, ఇక్కడ మనకు ఒక లెర్నింగ్ పాయింట్ ఉంది. మన జీవితంలో మనం కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తాం. ఎప్పుడైనా మనకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు లేదా ఒక స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు మనం కూడా దుర్యోధనుడిలానే బిహేవ్ చేస్తాం. మన అపోనెంట్ ఎంత స్ట్రాంగ్ ఉన్నారో అని అజ్యూమ్ చేసుకుంటాం. ఈ ప్రాసెస్లో మన స్ట్రెంగ్త్ ఏంటో మర్చిపోతాం. ఓ my God, ఇది చాలా పెద్ద ప్రాబ్లం, ఆర్ లేదా అతను చాలా పెద్ద ప్లేయర్ అని మనసులోనే మనల్ని మనం భయపెట్టుకుంటుంటాం. అంతేకాదు, మనలోని దుర్యోధనుడు ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే వేలెత్తి చూపిస్తాడు. నాకు ఈ ప్రాబ్లం రావడానికి కారణం నువ్వే, లేదా నేను ఈ మ్యాచ్ ఓడిపోవడానికి రీజన్ నువ్వే అని పక్క వాళ్ళని బ్లేమ్ చేస్తాం. మనలో ఉన్న శక్తిని, బాధ్యతను మర్చిపోయి బయట వాటిని అండ్ ఇతరులను బ్లేమ్ చేస్తున్నాం. దుర్యోధనుడు తన గురువుతో మాట్లాడినప్పుడు తన బాధ్యతను గుర్తు చేస్తూ సరైన మార్గం కోసం సలహా అడగాల్సింది. కానీ అతను అసూయతో, భయంతో మాట్లాడాడు. మనం కూడా జీవితంలో ఏదైనా ప్రాబ్లమ్ని ఫేస్ చేసినప్పుడు కరెక్ట్ గైడెన్స్తో అండ్ ధైర్యంతో ముందుకు వెళ్ళాలి, అసూయతో కాదు. భగవద్గీత మనకు నేర్పేది ఇదే. మనలోని ఈ సెల్ఫ్ డౌట్స్ని, బ్లేమ్ చేసే బిహేవియర్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలో చూపిస్తుంది. మరి గురువు ద్రోణాచార్యుడికి తన భయాన్ని చెప్పిన తర్వాత దుర్యోధనుడు ఇంకేం అడిగాడు? పాండవ సైన్యంలో ఉన్న వేరే యోధులను ఎలా వర్ణించాడు? తెలుసుకోవాలంటే 4వ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరీ ముఖ్యంగా ఈ కథను మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.